నమస్కారం, అద్దంకి న్యూస్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. అద్దంకిలో సినీ తరహాలో చోరీ, మూడు లక్షలు అపహరణ. కుమార్తె పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు గోశాలకు తవుడు వితరణ, ప్రత్యేకంగా అభినందించిన రోటరీ క్లబ్ సభ్యులు. కొరిసపాడులో వివాహిత ఆత్మహత్య, కుటుంబ కలహాలతో ఆత్మహత్యాయత్నకు పాల్పడినట్లు కుటుంబ సభ్యుల వెల్లడి. అద్దంకిలో సినీ తరహాలో చోరీ జరిగింది. బల్లికురవ మండలం కూకట్పల్లికి చెందిన సూరిబాబు అద్దంకి బ్యాంకులో మూడు లక్షలు డ్రా చేసి తన ద్విచక్ర వాహనం సంచిలో ఉంచాడు. అనంతరం స్థానిక సుబ్బరాయ కాంప్లెక్స్ వద్ద టిఫిన్ చేసి చూడగా వాహనంలో డబ్బు కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. డీఎస్పీ మోయిన్, సిఐ సుబ్బరాజు బుధవారం రాత్రి చోరీ జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఎన్ఆర్ఈజీఎస్ జాబ్ కార్డులు ఉన్న కూలీలకు రెండు రకాల బీమా సౌకర్యాలు కల్పిస్తున్నట్లు మండలం ఏపీఓ కోటేశ్వరి గురువారం తెలిపారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన పథకాలను కేంద్రం ప్రవేశపెట్టినట్లు చెప్పారు. ప్రతి ఒక్కరి సహకారంతో ఈ రెండు పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోటేశ్వరి. నేను ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ పనిచేస్తున్నాను. ప్రజెంట్ మొన్న సోమవారం రోజు నేను జాయిన్ అయ్యాను, మూడో తారీఖు. ఇప్పుడు ప్రజెంట్ మనకు వచ్చేటప్పటికి రెండు టాప్ మోస్ట్ ప్రయారిటీస్ ఉన్నాయండి. అది ఏంటంటే మన కూలీలు ఎవరైతే ఉన్నారో, ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో ఉపాధి కూలీలకు సంబంధించి బీమా చేయమని చెప్పేసి వచ్చిందండి. దానిలో రెండు రకాల బీమా ఉంది. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఒకటండి. ఇది వచ్చేటప్పటికి ఇరవై రూపాయలు కట్టి వీళ్ళు బీమా చేసుకోవచ్చు. దీనికి సంబంధించి డిక్లరేషన్ ఫామ్ ప్రతి ఒక్క ఫీల్డ్ అసిస్టెంట్ మీ ఇంటికి వచ్చి ఎవరైతే జాబ్ కార్డులో ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, అందరికీ సంబంధించి డేటా కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసి మీకు సంబంధించి సమ్మతి పత్రము అంటే డిక్లరేషన్ ఫామ్ అని అంటాము, అది తీసుకుంటారు. అది తీసుకున్న తర్వాత ఏ బ్యాంక్ అయితే మీది ఉందో ఆ బ్యాంక్లో దీన్ని సబ్మిట్ చేస్తారు. వాళ్ళకి మీరు సహకరించాలి. దానికి సంబంధించి ఏంటంటే మీది ఆధార్ ఒకటి, అదేవిధంగా బ్యాంక్ బుక్ కూడా ఇచ్చినట్లయితే కనుక ఇది రెండు కూడా వాళ్ళు పిన్ చేసేసి కన్సర్న్ బ్యాంక్లో ఇస్తారు ఎండిఓ గారి సైన్తో. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే ఆ సంవత్సరంలో మనము ఏదైనా ప్రమాదవశాత్తు మనకి ఏదైనా మరణం కానీ లేదనంటే ఏదైనా అంగవైకల్యం కానీ సంభవించినట్లయితే కనుక మీకు రెండు లక్షల రూపాయలు బీమా వాళ్ళ నుంచి, బీమా సంస్థ నుంచి, ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి వస్తుంది. ఇలా చేయక కొంతమంది ఏంటంటే మనకి కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయినప్పుడు ఇలాంటివి తెలుసుకోక అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు, ఇట్లా ఏదైనా వర్తిస్తుందా మాకు లబ్ధి అని అని చెప్పేసి. ఇలా ఈ ఇరవై రూపాయలు కట్టుకోవటం వల్ల ఏదైనా చనిపోయినప్పుడు వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ప్రాఫిట్ వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇది మీరు ఇరవై రూపాయలు కూడా ఫీల్డ్ అసిస్టెంట్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ డిక్లరేషన్ ఫామ్లో సైన్ చేసి ఇచ్చినట్లయితే కనుక ఆ ఇరవై రూపాయలు మీ అకౌంట్ నుంచి కట్ అవుతుంది. కాబట్టి ఇదంతా కూడా మీ గ్రామానికి సంబంధించిన ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారో వాళ్ళు వచ్చి మీ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు, వాళ్ళకి సహకరించండి. అదేవిధంగా ఇంకొకటి కూడా ఉంది, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అని. దీనికి వచ్చేటప్పటికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టాలండి. ఇది కూడా ప్రీమియం మూడు సార్లుగా కూడా కట్టుకోవచ్చు, లేదు ఒకసారైనా కట్టుకోవచ్చు. ఇది కట్టుకోవటం వల్ల కూడా మీకు రెండు లక్షల రూపాయలు బెనిఫిట్ వస్తుంది. ఒకవేళ ఇరవై రూపాయలు కట్టుకొని ఇది కూడా కట్టుకున్నట్లయితే కనుక ఏదైనా ప్రమాదం జరిగితే నాలుగు లక్షల రూపాయలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మనము ఖర్చు పెట్టే దానిలో ఇది పెద్ద అమౌంట్ కూడా కాదు, ఒక ఐదు వందల రూపాయలు అనేది రెండింటి మీద కూడా. కాబట్టి అందరూ కూడా ఈ బీమాని కట్టవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇది ఎందుకంటే కమిషనర్ ఆఫీస్ నుంచి మన పైనుంచి కూడా అందరూ కూడా దీన్ని ప్రతి ఒక్క బెనిఫిషరీ అంటే ప్రతి ఒక్క వేసీకరు ఎవరైతే కూలీ ఉన్నారో ఉపాధి కూలీ అందరికీ కంపల్సరీ చేయాలని చెప్పారు. మన మండలంలో వచ్చే పంతొమ్మిది వేల మంది కూలీలు ఉన్నారు, అందరి చేత ఇది చేయించబడుతుంది. ఇది వచ్చేటప్పటికి ఏప్రిల్ ముప్పయో తారీఖుతో కంప్లీట్ అయ్యి మే ఒకటో తారీఖు కార్మికుల దినోత్సవం రోజున వీటిని బ్యాంకులకి సబ్మిట్ చేయమన్నారు. కాబట్టి ఇది బ్యాంక్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి వచ్చేటప్పటికి రెండోది ఫామ్ పాండ్స్ అండి. మీ అందరికీ తెలుసు రైతువారి కుంటలు అని చెప్పేసి. ఈ రైతువారి కుంటలు చేసుకోవటం వల్ల మనకి భూగర్భ జలం పెరుగుతుంది. మీరు ఎక్కడైతే పొలాల్లో బోర్లు కానీ అలాంటివి ఉన్నట్టయితే ఈ కుంట వేసుకోవటం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి బోరు కూడా రీఛార్జ్ అవటానికి, ఎండిపోకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు అందరికీ తెలుసు పాతకాలంలో వెళ్ళేటప్పుడు మనకి ఎక్కువ బావులు ఉండేవి. ఆ బావుల వల్ల ఏంటంటే మనకు వాటర్ అంతా కూడా వచ్చేసి ఏదైనా వర్షాలు పడినప్పుడు బావులు మొత్తం పూర్తిగా నిండిపోతాయి. నిండిపోయి కొన్ని రోజుల తర్వాత నిదానంగా నిదానంగా భూమిలోకి వెళ్ళిపోయి భూ లోపలికి వెళ్ళిపోవటం వల్ల భూగర్భ జలం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కావున దయచేసి ఈ అవకాశాన్ని ఫామ్ పాండ్స్ అందరూ కూడా ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ పొలాల్లో వేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మీ దగ్గరకు వస్తారు. దానికి మీ డబ్బులు ఏమీ ఖర్చు కావండి, ఒక్క రూపాయి కూడా. మీకు సంబంధించిన పాస్బుక్ కనుక ఇచ్చినట్టు చిన్న సన్నకారు రైతు అయినట్టు మీ పొలంలో ఒక్క రెండు సెంట్లే పోతుంది, దానివల్ల మీకు వచ్చే లాస్ ఏం లేదు. అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ పొలం ఏంటంటే మనము ఆ చేలో చివర ఎట్టయితే వాటర్ అయితే ఫాల్ ఎట్టయితే చివరిగా ఉంటుందో అక్కడ తీస్తాం. దానివల్ల ఏంటి ఆ మట్టి కూడా సారవంతమైన మట్టి కూడా బయటికి కొట్టుకుపోకుండా మొత్తం కూడా ఫా ఏదైతే పాండ్ ఉంటుందో ఆ పాండ్లోకి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఫామ్ పాండ్స్ని కూడా వేసుకోవాల్సిందిగా రైతులందరినీ కూడా అభ్యర్థిస్తున్నామండి. దయచేసి ఈ సదావకాశాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. Thank you all of you.
అద్దంకిలో మే పంతొమ్మిదిన నిర్వహించుచున్న సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయ కుంభాభిషేకాన్ని ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అధికారులకు సూచించారు. గురువారం ఆలయ ఈవో ఈవో తిమ్మనాయుడు ఆధ్వర్యంలో పూజలు తాడేపల్లిలో మంత్రి గొట్టిపాటిని కలిసి కుంభాభిషేకానికి చేస్తున్న ఏర్పాట్ల గురించి వివరించారు.
అద్దంకిలో పురాతన పెంకుటిల్లో మోదేపల్లి పిహెచ్సి కార్యకలాపాలు జరుగుతున్నాయి. దాదాపు నలభై సంవత్సరాలు ఈ ఇంట్లో వైద్య కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. ఈ పెంకుటింట్లో విలువైన కంప్యూటర్లు, టీకాలు నిల్వ చేసే ఫ్రిడ్జ్లు ఉన్నాయి. వర్షం కురిస్తే వీటిపై పరదాలు కప్పాల్సిందే అంటున్నారు వైద్య సిబ్బంది. నూతన భవన నిర్మాణం చేపట్టాలని రోగులు, వైద్య సిబ్బంది కోరుతున్నారు. తమ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు గోశాలకు తవుడు వితరణ అందించారు. రోటరీ క్లబ్ ఆఫ్ సింగరకొండ ఆధ్వర్యంలో విశ్వభారతి రోడ్డులోని హరిహర గోశాలకు దామా జగదీష్ వారి కుమార్తె ధాత్రిశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఎనిమిది తవుడు బస్తాలు, చెల్లుపల్లి అంజయ్య రెండు బస్తాలు, చెల్లుపల్లి సుబ్బారావు రెండు బస్తాలు, మొత్తం పన్నెండు తవుడు బస్తాలు అందజేశారు. తొలుత కేక్ కట్ చేసి ధాత్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు Chappidi Veeraiah, secretary Chunduri Murali Sudhakar Rao, treasurer Maladi Srinivasarao, doctor Devapalana తదితరులు పాల్గొన్నారు. అద్దంకి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో గురువారం ఉదయం గుంటూరు జిల్లాకు చెందిన ఇరవై సంవత్సరాల గుంజి వెంకటేష్ పురుగుల మందు సేవించి ఆత్మహత్యానికి పాల్పడ్డారు. వన్ not eight సిబ్బంది అతనిని చికిత్స నిమిత్తం అద్దంకి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. కుటుంబ కలహాలతో ఆత్మహత్యాయత్నానికి పాల్పడినట్లు వెంకటేష్ తెలిపారు. అతని ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు చెప్పారు. అద్దంకి మండలం కలవకూరు చెరువు వద్ద గురువారం ప్రమాదవశాత్తు ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ఘటనలో డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్పందించిన వన్ not eight సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని డ్రైవర్ను అద్దంకి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. కొరిసపాడుకు చెందిన కాలే బిన్ని తెలంగాణకు చెందిన ఇరవై ఎనిమిది సంవత్సరాల వసంతని ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నాడు. గత పది ఏళ్లుగా భర్త, అత్తామామలు, తోడికోడళ్లతో కలిసి వసంత కొరిసపాడులోనే ఉంటుంది. అయితే కుటుంబ కలహాల కారణంగా మంగళవారం రాత్రి వసంత గడ్డి మందు తాగి ఆత్మహత్యకు యత్నించింది. చికిత్స పొందుతూ బుధవారం రాత్రి మరణించినట్లు పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని అన్నారు. అద్దంకి మండల పరిషత్ కార్యాలయంలో మండలంలోని ఉపాధి హామీ సిబ్బందితో ఎంపీడీఓ సింగయ్య, ఏపీఓ కోటేశ్వరి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ప్రజలకు ఉపాధి హామీ పనులు కల్పించాలని అన్నారు. ఉపాధి హామీ పనుల్లో అవకతవకలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే పని ప్రదేశాల్లో వారికి మంచినీటిని అందుబాటులో ఉంచాలని అన్నారు. అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.